సింగపూర్, మలేషియాల సంగతి చూస్తే very much before our political evolution, అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నాడే మలేషియాలో తెలుగు మహాసభలు పెట్టడము, ఉగాది పురస్కారాలు లాంటివి ఇవ్వడము, వేడుకలు నిర్వహించేంత ప్రత్యేకత ఆ దేశాల్లో ఆల్రెడీ ఉంది. అంటే డయాస్పరా ఉండొచ్చు, వాళ్ళలో మన అభిమానులు కూడా ఉండొచ్చు, కాదనలేం. కానీ ఇదంతా మా ఘనతే అని చెప్పుకోవటం అనేది సగటు మధ్యతరగతి కష్టాన్ని, కృషిని, ఆలోచనల్ని, ఆకాంక్షల్ని నిజంగా లాగేసుకున్నట్టే అనుకోవాలి. అంతే కదా. అమెరికాకో, మలేషియాకో, సింగపూర్కో ఇలా విదేశాల్లో సెటిల్ అయ్యే ప్రతి ఫ్యామిలీ ఖచ్చితంగా మిడిల్ క్లాసు, వ్యవసాయ ఆధారితం అయి ఉంటుంది. మరి వాళ్ళ కష్టాన్ని కూడా మన ఘనతే అని క్లెయిమ్ చేసుకోవటం అనేది నిజంగా బాధ అనిపిస్తుంది. ఎవరన్నా మనకి నువ్వు ధైర్యంగా పడుకో, పొద్దున్నే నేను సూర్యుని తీసుకొస్తా, వెలుతురు వచ్చిన తర్వాత లేదు కానీ అని చెప్పారనుకోండి, ఏమనుకుంటాం మనం? ఇట్లాంటి ప్రచారాలు కూడా అట్లాగే ఉంటాయి. Do you agree with me?